శ్రీకాంత్. ప్రజెంట్ ఈరోజు తేదీ కింద చూసుకుంటే మాత్రం 18వ తారీఖు 2 నెల 2026 అనమాట. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కొనుగోలు ఏ విధంగా ఉంది, అదేవిధంగా మనకు గుంటూరు కానివ్వండి, వరంగల్ కానివ్వండి, మహబూబాద్ కానివ్వండి అప్డేట్ చెప్తూనే ఉంటాం. అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ ఖమ్మంలో ఉన్నాం లైవ్గా. ఈరోజు ప్రతి ఒక్క లాట్ అయితే అందరికైతే కొనుగోలు ఏ విధంగా ఉంది, చిన్న రైతులు కానివ్వండి, పెద్ద రైతులు కానివ్వండి, 10 బస్తాలు తెచ్చినా, 5 బస్తాలు తెచ్చినా కానీ, 20 బస్తాలు తెచ్చినా, 40 బస్తాలు తెచ్చినా కానీ ఏ విధంగా కొనుగోలు ఉంది మెయిన్గా మీకు చెప్తాను వినండి. మెయిన్గా వచ్చేసరికి ఇప్పుడు వస్తున్న క్వాలిటీ వచ్చేసరికి కొంచెం లైట్గా మెతుకొస్తున్నాయి అనమాట. మెయిన్గా ఫుల్ డ్రై అంటే వస్తే ఫుల్ డ్రై వస్తుంది, అవేమో ఇరిగిపోతున్నాయి కాయలు. వస్తే మాత్రం లైట్గా మెతుకొస్తుంది, లేకపోతే కొంచెం పళ్ళు తీసుకొస్తున్నారు. మిర్చి రేటు ఏ విధంగా ఉందంటే మెయిన్గా చూసుకుంటే మాత్రం జెండా పాట అందరికీ తెలుసు, 18,100 రూపాయలు అయితే చేయడం జరిగింది. మొన్న మార్కెట్ కంటే ఈ మార్కెట్లో ఒక 300 రూపాయలు తగ్గడం జరిగింది. అదేవిధంగా మనం గుంటూరు మార్కెట్ చూసుకుంటే మాత్రం నిన్న గుంటూరు మార్కెట్ వచ్చేసరికి 18,500 రూపాయలు అయితే చేయడం జరిగింది. కాకపోతే గుంటూరు మార్కెట్ స్లోగానే జరిగింది. స్లో అంటే మనకు జెండా పాట 18,500 ఉంటే వాళ్ళు కొనుగోలు వచ్చేసరికి 17,000, 17,200, 300 కొన్నారు. కాబట్టి ఏంటంటే గుంటూరు మార్కెట్ని బేస్ చూసి ఇక్కడ మనకు ఖమ్మం మార్కెట్లో కొంటారు. ఖమ్మం మార్కెట్ వచ్చేసరికి ఖమ్మం మార్కెట్ చూసి మన మహబూబాద్ మార్కెట్ కొంటారు. అదేవిధంగా మళ్ళీ వరంగల్ మార్కెట్ డిఫరెంట్ అనమాట. వరంగల్ మార్కెట్లో మినిమంలో ఏంటంటే ఆ అన్ని మార్కెట్లో 18,200, 400, 500 ఉంటే మాత్రం వరంగల్ మార్కెట్లో 19,100 రూపాయలు, 19,050 రూపాయలు అయితే కొనుగోలు అయితే గత శివరాత్రి కంటే ముందు అయితే కొనుగోలు అయితే జరిగింది. ఎందుకంటే వరంగల్ మార్కెట్లో ఎక్కువగా తేజాలు రావు. అన్ని రకాల వండర్ హాట్ కానివ్వండి, 341 రకాలు కానివ్వండి, 5531 కానివ్వండి, అదేవిధంగా 334 కానివ్వండి, ఎల్లో కానివ్వండి, ఈ రకాలు వస్తాయన్నమాట. మెయిన్గా ఈ విధంగా ఉంటాయి అనమాట. కాబట్టి ఆ మార్కెట్ ఈ మార్కెట్ డిఫరెంట్ ఉంటుంది. మెయిన్గా ఇప్పుడు కొనేది ఏంటంటే ఖమ్మం మార్కెట్లో ఎక్కువగా ఏంటంటే మెయిన్గా క్వాలిటీ మంచిగా ఉంటే 17,500 రూపాయలు మెయిన్ అనమాట. ఇక అన్ని క్వాలిటీలకు 17,500 కొంటున్నారు. ఎలా ఏ సరుకు ఎలా ఉన్నా ఏంటి అని కొంతమంది చూస్తారు అయితే ఆ విధంగా అయితే కొనుగోలు జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను మీకు వీడియోలో కూడా చూపెడతాను ఎట్లా కొంటున్నారో. ఏంటంటే 17,000 రూపాయల కంటే మహా అంటే 200, 300 రూపాయలే, ఎక్కువ ఏం పెంచలేరు. 17,500 రూపాయలు హైయెస్ట్ అనమాట. జెండా పాట 18,100 రూపాయలు, అది మర్చిపోండి. మెయిన్గా కొనుగోలు మాత్రం జెండా పాటకి దానికి దీనికి 1000 రూపాయలు తేడా ఉంటుంది అనమాట. అందుకనే సూపర్ డీలక్స్ క్వాలిటీలు మంచి సూకా మిర్చి మాత్రమే 17,500 రూపాయలు, మిగతా క్వాలిటీలు 16,000, 16,100 రూపాయలు. అదేవిధంగా కొనుగోలు జరుగుతూ ఉంది. ఇక్కడ మాత్రం తాలుకాయలు మాత్రం 10,000, 10,500 రూపాయలు. కొంచెం లాల్ కట్లో రెడ్ తాలు ఉంటే మాత్రం, మచ్చలు ఉంటే మాత్రం 11,500 రూపాయలు కొనుగోలు జరుగుతుంది. తాలు మిర్చికి ఉన్న డిమాండ్ తేజ మిర్చికి లేదు. అదేవిధంగా మనం 341 చూసుకుంటే మాత్రం గుంటూరులో 341 రకాలకు వచ్చేసరికి 24,000 రూపాయలు. అదేవిధంగా మనకు ఎల్లో కలర్ మిర్చి చూసుకుంటే మాత్రం 30,000 రూపాయలు. మీరు కూడా అంటే తేజాలు కాకుండా వేరే విధాలుగా మనం మిర్చిలోనే రకాలన్నమాట, ఆ రకాలు వేసుకోండి. అదేవిధంగా డీడీ రకాలు చూసుకుంటే మాత్రం డీడీ రకాలు హైయెస్ట్ అనమాట.
వరంగల్ మార్కెట్ కంటే గుంటూరు మార్కెట్లో ఎట్లా ఉందంటే 26,000, 27,000 మీడియం రకాలు. అవి ఎకరానికి 20 క్వింటాలు, 15 క్వింటాలు పడితే అలాంటి మిర్చి చేసుకోండి, మీకు పెట్టుబడి ఎక్కువగా పెట్టాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా నంబర్ 5 చూసుకుంటే మాత్రం 23,000. ఈ విధంగా అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంది. 3, 4, 1 రకాలకైతే 24,000, 23,000 అనమాట. ఓకే అండి అందరు, బాయ్.